Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ నాని యాదవ్, మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీ. ముందుగా మన యూట్యూబ్ ఛానల్ చూసిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ మిత్రులకు కూడా తెలియపరచండి. సో ఎక్స్క్యూజ్లీ, ఈ video APDSC school assistant mathematics కావచ్చు, బయో సైన్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, అంటే స్కూల్ అసిస్టెంట్కు ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థికి ఉపయోగపడే వీడియో 100% ఉపయోగపడుతుందండి. ఈ వీడియో 100% ఉపయోగపడుతుంది. మీరు ఈ వీడియో కనుక చూసినట్టయితే 100% మీరు జాబ్ కొట్టగలుగుతారు అనే అభిప్రాయం కూడా వస్తుంది. సో కొట్టాలా, ఎలా చదవాలి, ఏం చదవాలి, ఎలా చదివితే జాబ్ వస్తుంది అనే విషయం పైన క్లారిటీగా నాకున్న అనుభవాన్ని, నాకున్న ఈ యొక్క 12-13 సంవత్సరాల నుంచి వేలాది మందిని ఉపాధ్యాయులుగా తయారు చేసిన అనుభవపూర్వకంగా మీ ముందుకి ఈ వీడియో రూపంలో షేర్ చేసుకోవడానికి వచ్చాను. సో మీ నాని యాదవ్ ఎల్లప్పుడూ కూడా మీకు వెంటనే ఉంటాడు. సో తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో వినండి. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ రూపంలో రాయండి. 100% మీకు నేను మళ్ళీ ఆ కామెంట్ని రిప్లై ఇస్తాను. దాని మీద ఒక వీడియో కూడా చేస్తాను మిత్రమా. రైట్, మరి కంటెంట్లోకి వెళ్దాము. సో ఆంధ్రప్రదేశ్లోని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 16,000 DSC ఉద్యోగాలకు, టీచర్ ఉద్యోగాల భర్తీకి మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. అంటే టెట్ నోటిఫికేషన్ వచ్చింది, DSC notification కూడా టెట్ పరీక్ష అయిపోయిన వెంటనే మేము DSC కూడా డేట్స్ అనౌన్స్ చేస్తామని సో గవర్నమెంట్ ప్రకటించింది. మరి ఎప్పుడైనా ఒక విద్యార్థి లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఖచ్చితంగా దాని వెనక శ్రమ చాలా ఉంటుంది. ఆ శ్రమ పడేటప్పుడు కూడా సరైన మార్గంలో నడవాలి, సరైన మార్గంలో ఎంచుకోవాలి, ఎంచుకునే రూటు కూడా సరైన మార్గమై ఉండాలి. సో ఆ సరైన మార్గాన్ని నేను ఈ 5 నిమిషాల వీడియోలో చూపిస్తాను. ఒకసారి ఖచ్చితంగా నీకు నచ్చితే లైక్ చేయి, నచ్చకుంటే ఒకసారి డిస్లైక్ కూడా చేయి మిత్రమా. 100% యూజ్ అవుతుంది చూడు ఇక్కడ. సో మరి సమయము లేదు మిత్రమా, ఈ విషయాన్ని తెలుసుకో. ఖచ్చితంగా ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి కూడా ఖచ్చితంగా 100% ఈ ట్రిక్స్ పాటిస్తే జాబ్ వస్తుంది, 100% వస్తుంది. టెట్టుకు చదవాలినా మరి DSCకి చదవాలినా? ఎందుకంటే మరి టెట్టుకు చదివితే ఏ విధంగా ఉంటుంది, DSCకి ఆఫ్టర్ చదవాలా? సో ఇప్పుడు టెట్ పరీక్ష ముందుంది కదా సార్, మరి టెట్ చదవాలనా అని చాలా మంది ఉర్రూతలాగుతూ చాలా మంది విద్యార్థులు కాల్ చేస్తూ ఉండడంతో ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోలో టెట్కి మరియు డిఎస్సికి రిలేషన్షిప్ ఏ విధంగా ఉంది, నా మాటలు విన్న తర్వాత అందులో వాస్తవాలు నువ్వే తెలుసుకో మిత్రమా. రైట్, మరి టెట్ డిఎస్సి ఆస్పిరెంట్ గురించి మాట్లాడదాము. ఇక్కడ టెట్కి మనకు కావాల్సింది ఓన్లీ 20 మార్క్స్ మాత్రమే, 20 మార్క్స్ మాత్రమే. ఇక్కడ కావాల్సింది 80 మార్క్స్ రాస్తున్న పరీక్షను. నేను డిఎస్సి జాబ్ రావడానికి చెప్తున్నాను ఇక్కడ, జాబ్ రావడానికి చెప్తున్నాను ఇక్కడ. సో మరి టెట్లో అతనికి ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనకి ఒక 90 మార్క్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనకు 90 మార్క్స్ ఉన్నాయి. సో అయితే 90 మార్క్స్ ఉంటే అతను ఇప్పుడు టెట్టుకు ప్రిపేర్ అవుతున్నాడు, ఇప్పుడు మళ్ళీ టెట్టుకు చదువుతున్నాడు. అతని మిత్రునికి ఒక 130 120 మార్క్స్ ఉన్నాయి. సో నాకు కూడా 120 130 రావాలి, ఫస్ట్ నేను టెట్టు చదువుతా అని ఆ విద్యార్థి ఫస్ట్ టెట్టు చదువుతున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం టెట్టు చదివితే అతనికి ఒక 30 మార్క్స్ కలిచాయి. సో 30 కలవడంతోనే అతనికి ఎన్ని మార్క్స్? 120 మార్క్స్ వచ్చాయి. రైట్, ఇప్పుడు అతనికి 120 వచ్చాయి. ఆఫ్టర్ డిఎస్సికి ప్రిపరేషన్ మొదలు పెట్టాడు. ఇక ఆఫ్టర్ డిఎస్సి ఎప్పుడు టెట్ ఎగ్జామ్ పరీక్ష కంప్లీట్ అయిపోయిన తర్వాత డిఎస్సికి స్టార్ట్ చేసింది ఇక ప్రిపరేషన్ ని. సో డిఎస్సికి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మరి టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక 90 రోజుల్లో, 60 నుంచి 90 రోజుల్లో పరీక్ష ఉంటుంది. మరి ఈ ఒక 90 రోజుల్లో నీకు ఇంటర్ స్థాయిలో ఉన్న సిలబస్ కంప్లీట్ చేయాలంటే first year and second year, అంటే మనకు first year syllabus, second year syllabus. ఒక ఇంటర్మీడియట్ విద్యార్థి 2 సంవత్సరాలు చదివే చదువుని నువ్వు 90 రోజుల్లో కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ టెట్టుకి నువ్వు దాదాపుగా 2-3 టైమ్స్ రాసినావు, 2-3 టైమ్స్ రివిజన్ చేసినావు, ఇంతకు ముందు కూడా నువ్వు టెట్టు చదివినావు. కానీ డిఎస్సికి మాత్రం చదవలేదు. ఎందుకంటే ఎప్పుడో నువ్వు చదువుకున్న ఇంటర్ సిలబస్ మళ్ళీ మళ్ళీ చదవలేదు. ఎప్పటికీ నువ్వు 10th class వరకే టెట్ కోసం 10th class syllabus వరకే చదివినావు. కానీ ఇప్పుడు డిఎస్సి ఇంటర్ సిలబస్ చదవాలి. స్కూల్ అసిస్టెంట్ ప్రతి సబ్జెక్ట్ కూడా intermediate first year second year total syllabus ఇచ్చాడు. సో కాబట్టి మరి ఈ 90 రోజుల్లో నీకు సిలబస్ ఎప్పుడు అయిపోతుంది కోచింగ్ తీసుకుంటే? ఒకవేళ తీసుకోకుండా ఓన్గా ప్రిపేర్ అయినా కూడా ఎప్పుడు అయిపోతుంది అనేది ఒకసారి ఆలోచించు మిత్రమా. అంటే కొత్తగా చూస్తున్నావు సబ్జెక్ట్ ని, ఎప్పుడో నువ్వు చదివిన సబ్జెక్ట్ ని మళ్ళీ తిప్పి రాయాలి. ఇది చదివి చదివి ఉంటావు. కానీ మళ్ళీ ఇక్కడ ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకో మిత్రమా, ఇందులో రకరకాల సబ్జెక్ట్స్ ఉంటాయి.
సైకాలజీ, తెలుగు, ఇంగ్లీషు నీ మదర్ సబ్జెక్టు. సో మళ్ళీ అన్నిటికీ మెథడ్లు, అన్ని సబ్జెక్టుల మెథడ్లు. కానీ ఇక్కడ మాత్రం నీ మదర్ సబ్జెక్టు మరియు నీ మదర్ సబ్జెక్టు యొక్క మెథడాలజీ, అదేవిధంగా పిఐ, అంటే ఒక మూడు సబ్జెక్టులు, మూడు సబ్జెక్టులు కూడా సముద్రంగా ఉంది సిలబస్. మరి ఆ సముద్రమైన సిలబస్ని నువ్వు కేవలం 90 రోజుల్లో చదవగలవా అని ఆలోచించుకో మిత్రమా. అది నేను ఒకసారి చెప్తున్నా. అయితే ఇక్కడ మరి ఎందుకు ఆలోచించాలంటున్నా అంటే, ఇగో ఈ 30 మార్కులు యాడ్ అయినాయి కదా, అతనికి ఇంతకు ముందుకు 90 మార్కులు వచ్చాయి. ఈ 90 మార్కులు, ఈ 30 మార్కులు రావడంతో అతనికి ఎన్ని మార్క్స్ పెరిగాయి? కేవలం 3 మార్కులు మాత్రమే పెరిగాయి. 3 మార్కులు మాత్రమే పెరిగాయి. అంటే అతనికి ఉన్న మార్కులు పాతవి 90కి ఆ విధంగా ఉన్నాయి. 90కి అతనికి ఎన్ని మార్కులు పెరిగాయి? 30 మార్కులు తెచ్చుకున్నాడు టెట్ కొత్తగా రాసిన తర్వాత అతనికి టెట్టులో స్కోర్ ఎంత పెరుగుతుంది? కేవలం 3 మార్కులు మాత్రమే పెరిగాయి. అదే డిఎస్సిలో 30 మార్కులు తెచ్చుకున్నాడు కష్టపడి ఇప్పటి నుంచి చదివి. అదే డిఎస్సిలో 30 మార్కులు తెచ్చుకుంటే అతనికి యాడ్ అయ్యే స్కోర్ ఎంత అనుకుంటున్నారు? ప్లస్ 15 మార్క్స్ యాడ్ అవుతున్నాయి. 15 మార్క్స్ యాడ్ అవుతున్నాయి. చూడండి, ఒక్కసారి ఆలోచించు మిత్రమా, నువ్వు ఇక్కడ కష్టపడి టెట్ కోసం చదివితే నీకు 30 మార్కులు యాడ్ అయితే నీ కేవలం కలిసేది డిఎస్సిలో 20% కాబట్టి అప్పుడు 3 మార్కులు మాత్రమే యాడ్ అవుతాయి డిఎస్సికి. నువ్వు చెప్పడానికి 120 అని చెప్పుకుంటావు, కానీ డిఎస్సికి ఎన్ని మార్కులు యాడ్ అవుతున్నాయి నీకు కొత్తగా? 3 మార్కులే. అదే నువ్వు కాన్సన్ట్రేషన్ నీ సబ్జెక్టు డిఎస్సి సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే నీకు 30 మార్కులు పెరిగినాయి అనుకో, 15 మార్కులు నీకు యాడ్ అవుతున్నాయి. లేదు ఒక 20 బిట్లు పెరిగినాయి అనుకుందామి, 20 బిట్లు కరెక్ట్ చేసినావు, అప్పుడు నీకు వచ్చేసి 10 మార్కులు యాడ్ అవుతున్నాయి. ఆలోచించండి మిత్రమా. అంటే ఇక్కడ చూడండి 30 బిట్స్ అండి ఇవి. సో అంటే 30 బిట్స్ మనం ప్రాక్టీస్, 30 బిట్స్ కరెక్ట్ చేస్తే 15 మార్కులు యాడ్ అవుతున్నాయి, 20 బిట్స్ చేస్తే 10 మార్కులు యాడ్ అవుతున్నాయి. అంటే నువ్వు ఇక్కడ పడే కష్టము, ఈ పడే కష్టాన్ని నేనేమంటున్నా అంటే డిఎస్సి మీద ఫోకస్ చేయి. ఎందుకంటే నీ మదర్ సబ్జెక్టు మీద నువ్వు ఎవరైతే ఇంటర్మీడియట్ సిలబస్ ని బాగా చదువుతారో వారికే డిసైడ్ అవుతుందండి జాబు, వారికే వస్తుంది. ఈ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, బయో సైన్స్ కావచ్చు, సోషల్ స్టడీస్ కావచ్చు, నెక్స్ట్ అదే విధంగా తెలుగు పండిట్స్ కూడా ఆల్సో.
అంటే ఏదైనా స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కొట్టాలంటే ఇంటర్మీడియట్ సిలబస్ని తరువుగా చదవాలి. సో ప్లాన్గా చదువుకోవాలి. ఆ ప్లాన్ ఏ విధంగా చదవాలంటే ఖచ్చితంగా కసి ఉండేటట్టుగా చదవాలి. ఆ చదివే విధానంలో కూడా ఉంటుంది అని నేను అంటున్నా. చాలా మంది విద్యార్థులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా చదువుతారంటే, సార్ సార్ టెట్ ఉంది సార్, ఫస్ట్ సార్ టెట్ చదువుతున్నా టెట్ చదువుతున్నా అంటున్నాడు. టెట్ వద్దు మిత్రమా, క్వాలిఫై అయితే చాలు ఇక. ఎందుకంటే మా అంటే క్వాలిఫై అయిన తర్వాత మా అంటే నీకు 2-3 మార్కులు కలుస్తాయి, నేను కాదనను. ఆ 2-3 మార్కుల కోసం నువ్వు ఈ అన్ని సబ్జెక్టులు చదవాలి. కానీ ఆ 2-3 మార్కులకు ఆ కష్టపడే అన్ని సబ్జెక్టులు చదివే బదులు నీ మదర్ సబ్జెక్ట్ మీద గ్రిప్ తెచ్చుకొని, సబ్జెక్ట్ మీద కమాండింగ్ తెచ్చుకొని, సబ్జెక్ట్ని రివిజన్ చేసుకొని ఈ యొక్క సబ్జెక్ట్ మీద తెచ్చుకుంటే ఇక్కడ ఒక 30 బిట్లు ఎక్స్ట్రా చేస్తే నీకు 15 మార్కులు యాడ్ అవుతాయి. ఈ 5 మార్కులు కాదు, ఈ 15 మార్కులు డిసైడ్ చేస్తుంది జాబు. నీ తలరాతను మార్చే రాత ఈ డిఎస్సి, ఈ తలరాతను మార్చే మాట డిఎస్సి 80% మార్కులు, 80 మార్కులకు ఎగ్జామ్ రాస్తున్నావు. నీ ఒక ఓన్లీ క్వాలిఫైడ్ టెస్ట్ కాబట్టి అది 20 మార్కులు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మిత్రమా, ఈ టెట్ క్వాలిఫై కావాలి కాబట్టి పేపర్ చాలా ఈజీగా ఉంటుంది మిత్రమా. నీ తలరాతను మార్చేది కాబట్టి ఈ పేపర్ చాలా టఫ్గా ఉంటుంది మిత్రమా, అది కూడా నేను చెప్తున్నాను. సో ఈ పేపర్ చాలా టఫ్గా ఉంటుంది డిఎస్సి పేపరు. టెట్ పేపర్ చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే నీ తలరాతను మార్చే రాత ఈ డిఎస్సి, ఈ టెట్ కాదు. టెట్ ఓన్లీ క్వాలిఫైడ్, ఓన్లీ నేను టెట్ అంటే డిఎస్సికి ఎలిజిబుల్ అవుతున్నానని చూపించుకుంటున్నావు. లక్షల మంది లక్షల మంది క్వాలిఫై అవుతారు టెట్కి, కానీ జాబ్కి వచ్చేసరికి వందల సంఖ్యలో జాబ్ కొట్టాలి, అది గుర్తుంచుకో మిత్రమా. కాబట్టి ఖచ్చితంగా ప్రతి విద్యార్థి కూడా, ప్రతి ఆస్పిరెంట్ కూడా ఖచ్చితంగా డిఎస్సికి ప్రిపేర్ కా. ఎందుకంటే నువ్వు ఆలోచించుకో మిత్రమా, ఇంటర్మీడియట్ సిలబస్ చదవాలి, డిఎస్సిలో మనకు మంచి మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది. టెట్లో తక్కువ మార్కులు వచ్చినా కూడా పెద్దగా అభ్యంతరం లేదు, పెద్దగా కోల్పోయేది లేదు. టెట్లో తక్కువ మార్కులు కలుస్తాయి, డిఎస్సిలో ఎక్కువ మార్కులు కలుస్తాయి. టెట్ పేపర్ చాలా ఈజీగా ఉంటుంది, కానీ డిఎస్సి పేపర్ చాలా టఫ్గా ఉంటుంది మిత్రమా. ఒకసారి ఆలోచించుకో మిత్రమా, ఈ యొక్క ఆలోచనని నీ మైండ్ దట్టించుకొని ఇక ప్రిపరేషన్ మొదలు పెట్టుకో, నీ తలరాతను నువ్వు మార్చుకో మిత్రమా. Thank you, all the best.